ప్రస్తుతం నేను సంగారెడ్డి జిల్లా కాశీపూర్ అనే గ్రామంలో ఉన్నాను. చూద్దాం ఒకసారి గ్రామంలోకి వెళ్ళి ఏడాది పాలనపై గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళకి సంబంధించిన ఏదైతే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 6 హామీలు ఇచ్చింది కదా, 6 హామీలకు సంబంధించి వీళ్ళకు ఏ ఏ హామీలు అయితే ఇప్పటివరకు అమలయ్యాయి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రుణము ఒక 50, 1.50.
1.50 అయిందా మరి రుణమాఫీ అయిందా? కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ అయింది అంటున్నారు, ఎందుకు కాలే మరి?
కాలేదు కాలేదు. ఏమో అవుతుంది అవుతుంది అంటున్నారు, ఇంకా కాలేదు. కొందరికి అయినాయి, కొందరికి కాలేవు.
ఏమంటారు మరి ఆఫీసర్లు అడిగితే?
ఆఫీసర్ అడిగితే అయితే అంటున్నారు, గంతే. ఇవాళ అయితే రేపు ఇప్పుడు సంక్రాంతి కల్లా అయితే అని అన్నారు, కాలేదు. ఇక సంక్రాంతి వస్తే చూస్తే తెలుస్తుంది. ఇక
ఎట్టున్నది రేవంత్ రెడ్డి పాలన?
రేవంత్ రెడ్డిది మంచిగా కనబడతలేదా? ఏమి వస్తలేదు, ఏం లేదు.
అంతేనా? గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే?
గతంలో మంచిగానే ఉండే అప్పుడు, ఇప్పుడు అంతా బేకార్ బేకార్ ఉన్నది.
ఎందుకు మరి కాంగ్రెస్ అంతా మంచిగా ఉన్నది అంటున్నావు, నువ్వు బేకార్ బేకార్ అని చెప్తున్నావు.
ఏమున్నదో కానం, మాకైతే ఏమి మంచిగా ఏం లేదు.
ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డికి?
ఏం చెప్తాం, రేవంత్ రెడ్డి ఏం చెప్పేది ఏం లేదు.
రైతు బంధు పడుతుందా మరి?
మన రైతు బంధు లేదు, ఇంకేది లేదు,
పెన్షన్ 4000 వస్తుందా?
పింఛను గింఛను ఏం లేదు నాకు.
ఏ కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా లేదు.
ఎందుకు?
ఏమి ఇస్తున్నారు? అన్ని ఆరు గ్యారంటీలు చెప్పిండు.
6 గ్యారెంటీ అమలవుతుందని చెప్తున్నారు కదా మంత్రులు, ముఖ్యమంత్రి.
మంత్రులు అందరు చెప్తున్నారు, అది ఏ గ్యారంటీ ఒకటి అమలు కాలేదు. రుణమాఫీ అన్నారు, రుణమాఫీ కాలేదు.
ఎంత ఉన్నది రుణం?
రుణమాఫీ 2 లక్షలు ఉన్నది, 2 లక్షల చిల్లర ఉన్నది, అది కాబట్టాలంట.
కాలే నీకు? కాలేదా?
మరి కరెంట్ బిల్లు ఉచితంగా అన్నాడు, కరెంట్ బిల్లు కూడా ఉచితం లేదు. బిల్లు వస్తుంది.
ఏమంటారు మరి రుణమాఫీ ఆఫీసర్ని అడిగితే?
ఆఫీసర్ని అడిగితే మీకేం చేయాలి, మేమేం చేయాలి అంటున్నారు.
మరి గవర్నమెంట్ మొత్తం రుణమాఫీ చేసినాం, కొన్ని వేల కోట్లు ఇచ్చినామని చెప్తుంది కదా.
వేల కోట్లు ఇచ్చారు, వాళ్ళు నడుమున్న వాళ్ళే మింగిర్రు. నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలే మాకు. మాకు ఉచిత గ్యాసులు అంటానన్నారు, అది గ్యాసుల పేరు ఇచ్చినాం, గ్యాసులు కూడా ఇవ్వలేరు. మరి రైతులకు ఇప్పుడు రైతు భరోసా ఇస్తా అన్నాడు, అది లేదు. మరి ఇవన్నీ చేసిండు, ఏం చేసిండు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి? ఏం చేయలేడు.
ఇందిరమ్మ రాజ్యం సంతోషంగా ఉన్నారంటారు మరి, ప్రజా ఉత్సవాలు చేసుకుంటారు వాళ్ళు, అంత సంబరాలు చేసుకుంటారు.
ఇక వాళ్ళకి అక్కడ ఆంధ్ర దిక్కు ఇవ్వచ్చు కానీ మనకైతే ఇవ్వలే. ఆంధ్రలో ఇచ్చిండు, మన దిక్కు ఇవ్వలే, మన తాన లేదు.
ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డి వద్దే వద్దు మాకు. రేవంత్ రెడ్డి అదే టీఆర్ఎస్ఏ కావాలి.
ఎందుకు ఓట్లు వేసిరుగా మరి, మీరే వేసిరుగా అన్ని హామీలకు.
మేమే చేసి కానీ చేస్తాడంట అని చేసినాం, చేసేయలేడు. చేయండి వద్దు మాకు.
అంతేనా? కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే మరి?
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చింది. ఇప్పుడు వృద్ధ పింఛన్లు 2 నెలల 3 నెలల పింఛన్లు అవి కట్ చేసిండు.
4000 చేసిరుగా, 4000 వస్తుందా?
ఏడొస్తున్నా 2000 కూడా దిక్కులేదు. ఇంకా 4000 కట్టుకుపోయినా కానీ 2000 దిక్కులేదు, 4000 ఏడు వస్తుంది. మరి ఏం చేస్తాం?
కళ్యాణ లక్ష్మి తులం బంగారం వచ్చిందా?
ఎవరికి ఇచ్చిండు అని వానికి లేదు, వాడే పెట్టుకుంటాడేమో మరి. కేసీఆర్ రేవంత్ రెడ్డి పెట్టుకుంటాడేమో. ఇప్పుడు మేమైతే టీఆర్ఎస్కి పోతాం.
ఇంకా నాలుగేళ్ళు ఉన్నది కదా మరి.
ఇంకా నాలుగేళ్ళు ఉన్న తర్వాత అయినా కానీ టీఆర్ఎస్ని తెప్పిస్తాం.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తాయి కదా, మరి ఎట్లుంటుంది మరి?
సర్పంచ్ ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్కి వేయం. టీఆర్ఎస్ అని వేస్తాం, బీజేపీకి అని వేస్తాం, రెండే. కాంగ్రెస్ మాత్రం ఒక్కోటి పడదు.
ఎందుకు అంతగానం?
తెలిసిపోతున్నది కదా. ఒకరు నేనంటే ఊరుకున్నా, ప్రజలకైతే తెలుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం గురించి. మరి ఏం చేసిండు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సన్న బియ్యం ఇస్తామన్నాడు.
వడ్లకు బోనస్ వస్తుందా? 500?
500 లేదు, ఇంకా రాలేదు.
రైతు భరోసా కంటే వడ్లకి ఇచ్చే బోనస్ పైసలు బాగా వస్తున్నాయి, ఇదే సంబరం ఉన్నాయని రైతులు అంటున్నారు.
ఏడిస్తున్నాడు అని రైతు భరోసా, రైతు భరోసానే లేదు. వడ్లేసినాం.
అంటే రైతు భరోసా కంటే వడ్లకి ఇచ్చే పైసలు మేము ఎక్కువ ఇస్తున్నామని అంటున్నారు.
ఏడిచ్చిరని ఇప్పుడు మేము మొన్న యాసంగి వేసినాం, వానాకాలం వేసినాం కదా, ఏడిచ్చిండని ఏ మాకు వచ్చే పైసలే వచ్చినాయి.
అంతేనా?
అంతే.
అడగలే మరి ఆఫీసులో?
ఈ ఆఫీసులో అడిగితే వాళ్ళు నాకు మాకు మీకేం చేస్తే మీకు రాసిస్తామంట అని వాళ్ళు అంటారు. మరి ఇక వాళ్ళని అడగాలి, రేవంత్ రెడ్డి తనకు పోయి అడగాలి. ఏం మాకు తెలంగాణ రాజ్యం ఇట్లున్నది తెలిసి కాంగ్రెస్ ఎక్కిస్తే గిట్ట చేసిండు.
ఏరుకోరి తెచ్చుకున్నారు.
ఏరుకోరి, ఎందుకంటే చేస్తాడు అన్నట్టు ఉద్దేశంతో తెచ్చినాం, చేయలే. అందు గురించి ఊరుకున్నాం.
ఏం బాగాలేదు సార్, ఏం బాగాలేదు సార్.
నువ్వు వదిలిపెట్టు, వదిలిపెట్టు.
ఇది ఏంది సిటీలో నడిపియొద్దు అంటున్నాడు, ఏ బండ్లు నడిపియొద్దు అంటున్నాడు.
ఎందుకు?
ఇప్పుడు ఏడ ఎట్లా బతకాలి మేము? ఇప్పుడు రోజు నడిపించుకుంటేనే మాకు దినం గడుస్తుంది.
ఎట్లుంది ఇంత ఫ్రీ బస్ లేకముందు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు దారుణం ఉంది అసలు. అసలు కొట్టాలి, అసలు పైసలే వస్తలేవు. మా దీని పైసలు దీనికి వస్తలేవు, గ్యాస్ పైసలు గ్యాస్ వస్తలేవు, ఏం లేదు. డీజిల్ పైసలు కూడా వెళ్తలేవు మాకు ఇక్కడ లోకల్లో.
ఏం చెప్తాం మరి రేవంత్ రెడ్డికి?
రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? అన్నీ నాశనమే చేస్తున్నాడు. ఒక్కటి కూడా పని మంచిగా లేదు మాకైతే. ఇప్పుడు పుట్టకు అసలు తినడానికి తిండికి ఇబ్బందులు అవుతున్నాయి. అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు మాకు. ఇప్పుడు దీన్ని ఏడిస్తున్నాడు అసలు.
ఇస్తారటగా మీకు నెలకు 1000 రూపాయలు ఇస్తాడు, సంవత్సరానికి 2000.
ఏ ఈఎంఐ కట్టులే, ఈఎంఐ కట్టడానికనే పైసలు వెళ్తలేవు. ఏమి ఇస్తాడు ఆయన? ఆయన ఏమి ఇచ్చేటట్టున్నాడు ఇప్పుడు? కిరాయి బండ్లు నడిపించుకున్నా అట్లా నాశనమే. ఈ సొంత బండి తెచ్చుకొని ఇట్లా నన్ను నడిపించుకుందామంటే ఇవి నడవద్దు అంటుండు. సిటీలో ఇప్పుడు ఓలా పెట్టుకుంటే అవి తీసేసి అన్నీ తీసేసి ఇప్పుడు డిస్టిక్ బండ్లు సిటీలో నడవద్దంటే మరి ఇప్పుడు ఉన్న బండ్లు ఏం చేసుకోవాలి? పరిస్థితి అందరు ఘోరంగానే ఉంది ఇప్పుడు.
అలా ఇక ఇట్లనే కరెంటు పోయినే ఉంది సారు.
ఫ్రీ కరెంట్ వస్తుందా అమ్మా?
బిల్లు కొట్టించి పోతున్నారు.
ఎంత వస్తుంది బిల్లు?
బిల్లు ఇక ఆయనకే తెలుసు ఎంత వస్తుందో ఏమో తెలియదు.
గ్యాస్ ఫ్రీ వస్తుందా?
లేదు, పైసలు 900కు గ్యాస్ ఇస్తున్నారు, ఫీరేం లేదు. 40 రూపాయలు పడుతున్నాయి అకౌంట్లో, అంతే.
మరి గ్యాస్ ఫ్రీ వస్తుంది, కరెంటు ఫ్రీ వస్తుంది అని చెప్తారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
మాకైతే ఏం మాకైతే వస్తలేవు, ఉన్నది గది మేము చెప్తున్నాము. 900 పెట్టి తీసుకుంటున్నాం గ్యాసు, 40 రూపాయలు అకౌంట్లో పడుతున్నాయి అంతే.
అడిగినా మరి ఏమైనా ఎమ్మెల్యేలకు ఇట్లా ఎవరైనా లీడర్లు అడిగినావా?
ఎక్కడ పోతాం, మాకు చేతకాక కాలేజీకి ఇగో గిట్లా ఏదో నాలుగు బట్టలు చేసుకొని బతుకుతున్నాం మేము. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. ఇగో గిన్నెలనే ఉంటున్నాము. ఇగో గిన్నె చేసుకొని వండుకొని తింటున్నాము, గిన్నె ఉంటున్నాము, నాలుగు బట్టలు చేసుకొని గిట్లనే ఉంటున్నాము.
అప్లై చేసుకున్నావా డబుల్ బెడ్రూమ్కి? మరి
చేయలే, ఇంకా రాలేరు. రాసుకొని పోయారు కానీ ఇక జాగుంది, కట్టుకోవాలంటే డబ్బులు ఇస్తే కట్టుకుంటాం అంతే.
ఇస్తా అంటారు కదా, జాగుంటే కూడా 3 లక్షలు 5 లక్షలు ఇస్తా అంటారు కదా,
ఇక ఉన్నది జాగ, ఇది మాదే జాగా, సొంతం ఉన్నది. కానీ ఇక ఇస్తే కట్టుకుంటాం సారు, దానిదేం లేదు.
ఎట్లున్నది మరి ఏడాది పాలన ఎట్లున్నది రేవంత్ రెడ్డిది?
ఏం లేదు, రైతు బంధు లేదు, ఏం లేవు. ఇంత భూమి ఉన్నది ఒక ఎకరా, ఏం పైసలు కూడా ఏం ఇస్తలేవు, ఏం పడతలేవు. ఈ గిట్టిన కష్టం చేసుకుంటున్నాం, బతుకుతున్నాం. మాకు చూసేటోళ్ళు కూడా ఎవరు లేరు.
పిల్లలు ఎవరు లేరా మరి?
ఉన్నారు, వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు, మాకైతే చూస్తలేరు. ఉన్నారు లేరా కొడుకులు ఉన్నారు కానీ వాళ్ళ పెళ్ళాలు వాళ్ళే వాళ్ళు చూసుకుంటారు. ఇక మా ఇగో గిట్లనే చేసుకొని మేము బతుకుతున్నాము. ఇక గిన్నెనే ఉంటున్నాము, గండ్లు వండుకుంటాము. ఏం చేయాలి సార్? నా కాలు ఇరిగింది, కాలు నుండి నేను ఎక్కడ పోలే. ఆయన ఆరోగ్యం బాగలేదు, మేము ఎక్కడ పోము. పిరి బస్సు అయితే నేను ఎన్నడూ పోలేను ఒకసారి కూడా. ఇక పోయేటోళ్ళకు ఉందేమో, నేను పోంది ఏం చేతు, ఆయన ఆరోగ్యం బాగలేక ఎక్కడ తీసుకొని పోను, ఇక గిన్నే ఉంటా.
బిర్యానీ అది బిర్యానీ చెప్పి ఏమేమి ఫ్రీ చేస్తున్నాడు? ఇప్పుడు రైతు బంధు పైసలు కూడా పడతలేవు. ఒక ఎకరాకు 2000 2000 4000 పడుతుంది సంవత్సరానికి, అవి లేవు. లోన్లు మాఫీ చేసినా లోన్లు మాఫీ లేవు.
రుణమాఫీ కాలే మరి 2 లక్షల వరకు అయితే కాంగ్రెస్ వాళ్ళు అంటారు.
కాలేదు కాలేదు.
ఎంత ఉన్నది నీకు రుణం ఉన్నదా ఏమన్నా?
ఉన్నది 80,000 దాకా ఉంది బ్యాంకులో.
ఎంత ఉన్నది? అయిందా మరి?
కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకప్పుడు
ఇందిరమ్మ రాజ్యం అంటారు కదా.
ఇందిరమ్మ రాజ్యం అంతా చేదైంది ఇది కాదు.
ఇందిరమ్మ ఉన్నప్పుడు మండలాలు ఎన్టీ రామారావు వచ్చే మండలాలు అయినాకనే రాజకీయం వచ్చింది. అప్పటిదాకా ఇప్పటిదాకా రాజకీయం పోలీస్ పటేల్ మాలీస్ పటేల్ వాళ్ళదే నడుస్తుండే. ఇప్పుడు వాళ్ళు ఎన్టీ రామారావు వచ్చే మండలాలు చేసే
ఇప్పుడు ఎట్లున్నది మరి ఏడాది పాలన ఎట్లున్నది కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన?
ఏడాది పాలన ఇక వచ్చినట్టు ఇక రైతులమ్మ ఏడ్చుకుంటూ కూర్చున్నాం, ఇంకేం చేస్తాం. రైతు బంధు లేదు, పింఛన్ లేదు, ఏది లేదు. చెప్పుడే ఉన్నది అసెంబ్లీలో, ఏమీ లేదు.
రైతు పండుగ అని చెప్పేసి మన పండుగలు చేస్తారు, విజయోత్సవాలు చేస్తున్నారు, రైతులు సంతోషంగా ఉన్నారట కదా.
పండుగలు అంతా గవర్నమెంట్ పైసలు ఉన్నాయి, అవి గుద్దవాళ్ళు పండుగ చేసుకొని తిన్నారు వాళ్ళు. గవర్నమెంట్ పైసలు ఖర్చు పెట్టారు, వాళ్ళ జేబులకి అయితే పెట్టలేరు కదా. అది మన పైసలే పెట్టిండు, మళ్ళీ పబ్లిక్ పైసలే, వాళ్ళ పైసలు వాళ్ళ జేబులో వాళ్ళు వాళ్ళు సంపాదించుకుంటారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు.
మన పైసలే
ఇంకేం చెప్పాలి, ఏమి లేవు, ఏవి కాలేవు.
ఏం వస్తలేవా? 6 గ్యారెంటీలు అమలైనా అంటారు మరి.
ఉట్టిగానే అసెంబ్లీలో మొత్తుకుంటున్నారు కానీ ఏం కాలేవు. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు మొత్తుకున్నా కానీ వాళ్ళు అవలగాలని అంటున్నారు.
అమలైతే మా అకౌంట్ చెక్ చేయండి సార్.
వాళ్ళు ఇద్దరు హరీష్ రావుని అవలగాడవు నువ్వు అంటున్నారు.
మరి టీఆర్ఎస్ వాళ్ళు ప్రతి రాజకీయం చేస్తున్నారట, ఏం జనాలు అందరూ సంతోషంగా ఉన్నారు.
వాళ్ళు ఆరు సూత్రాలు ఇవ్వమంటున్నారు, రాజకీయం ఏం చేస్తలేరు వాళ్ళు. 6 సూత్రాలు నువ్వు అన్నావు అవి ఇయ్యమంటే చెప్తున్నారు కానీ వాళ్ళు ఏం అడగచ్చు, పథకాలు ఇవ్వమంటున్నారు అంతే. ఆరు పథకాలు చేసినావు, 6 ఇయ్యు, ఇచ్చినాక దాని తదుపరి మేము మాట్లాడతామంటే చెప్తున్నారు. వాళ్ళు 6 ఇయ్యరు, వాళ్ళు అడుగుతూనే ఉంటారు. మళ్ళీ
ఓట్లు వేసిరుగా మరి.
మంచిగా చేస్తారని.
వేసినాము, ఇస్తాడంటే అని వేసినాం, ఇస్తాడంటే అని వేసినాం అంటున్నాం. కానీ ఇప్పుడు 4 ఏళ్ళ నాటికి చూస్తాం. కానీ మళ్ళీ
ఎట్లా మరి సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎట్లా ఉంటుంది పార్టీ, కాంగ్రెస్ పార్టీ?
ఏమో ఎట్లా చెప్పాము ఇక పబ్లిక్ ఏం చెప్పేటట్లేదు. పబ్లిక్ ఊరుకు సంబంధించి దాన్ని ఏం చెప్పాం, మంచోడిని ఎన్నుకుంటాం అంతే.
ఈడ ఇది గ్రామ పంచాయతీ అంటే పార్టీ కింద పడదు,
పార్టీ గిట్టి ఏం లేదు, మంచోడిని ఎన్నుకుంటాం, ఏ పార్టీలోనన్నా ఉండదు అంతే.
ఏ ఊరైనా అంతే. గ్రామ పంచాయతీ అంటే పార్టీ కింద పడదు.
అంటే ఎఫెక్ట్ ఉంటుందా ఎలక్షన్లల్లో అని?
ఎఫెక్ట్ ఉంటుండొచ్చు, ఎట్లా చెప్తున్నాం పబ్లిక్ మనుషులు ఏమున్నదో. నేను ఒక్కని చెప్తే కాదు కదా, అందరూ అనాలి, అందరి ఇష్టం ఎట్లా వస్తుందో అట్లా మాట్లాడతారు.
ఓవరాల్గా ఎట్లున్నది పాలన మరి?
పాలన ఏమున్నదంట ఏమీ లేదు. ఆయన ఏమి ఇయ్యడు, మేమేం కట్టుకోము. రైతు బంధు ఇయ్యడు, ఏ పింఛన్ ఇయ్యడు, ఏమిస్తాడు?
సంక్రాంతికి ఇస్తా అంటాడు కదా.
ఇప్పటికీ సప్పుడు లేదు. ఇస్తా అప్పుడే ఇస్తా అన్నాడు, 100 రోజులలో 100 రోజులు వాయ్ ఏడాదాయ్, ఏమిస్తాడు ఇంకా?
సన్నవడ్లకు బోనస్ పైసలు వచ్చినాయా?
సన్నోడు మాత అయితే సన్నోడు లేలేరు, వేసిన వాళ్ళకి వచ్చినాయో రాలేవో మాకు తెలియదు, ఇంకా తెలియదు. వస్తున్నాయి అన్నారు కానీ తెలియదు.
అంటే రైతు భరోసా కంటే సన్నవడ్లకు పైసలు ఎక్కువ వస్తున్నాయి, ఇదే ఇవని చెప్పి రైతులు అడుగుతారట మరి.
ఎవరు అడుగుతలేరు, వాళ్ళే చెప్పుకుంటున్నారు. ఎవరు అడుగుతారు? 500 కోసానికి రైతు చెప్తాడా? రైతు చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు రైతు.
ఏం చేస్తే బాగుంటుంది మరి రైతులకు ఇంకా?
ఇవ్వాలి మళ్ళా కేసీఆర్ ఇచ్చినట్టు అన్నీ ఇవ్వాలి. మీరు చెప్పిన ఆయన ఆరు చెప్పిండు కదా, 6 ఇవ్వాలి. 6 ఇచ్చినాక నువ్వు ఏం సంసారం చేస్తావో చూస్తాం.
అంటే కేసీఆర్ మొత్తం అప్పులు చేసిపోయిండు, ఇక్కడ పైసలు లేవు అని అంటారు.
అప్పులు ఏం చేయలేడు, అప్పులు చేయలేడు, చేసిండు, అప్పులు చేసిండు, ఇచ్చిండు.
అప్పులు చేసిండా చేయలే ఇంటి పెద్ద మనిషి
అప్పు చేయనోడు ఎవడు ఉండడు. ఇప్పుడు నేను సంసారం చేస్తున్నా, అప్పు చేసిన దాకా నాకు వ్యవసాయం కాదు. ఆయన కూడా అంతే పెద్ద సంసారం ఎత్తుకున్నాడు, అప్పు చేయొచ్చు, చేయలేదంటాను అంటలేదు. నువ్వు చేయకుంటే చేయి మళ్ళా.
ఆయన చేసిన దానికి నా వడ్డీలు కడుతున్నట్టు అని.
ఎక్కడిది ఇప్పుడు హరీష్ రావు అడిగింది, ఇద్దరు దాకా సమాధానం ఇవ్వలేదు బట్టి, ఇద్దరు దాకా టీవీ చూసి వచ్చిన.
కాదు కాదు, అప్పులు చేసిండు అన్నారు కదా, ఎందుకు ఏడికెళ్ళి ఏం అప్పులు చేసిండు ఆయన?
7 లక్షల కోట్లు అప్పులు చేసిండట, వడ్డీలే కడుతురట.
ఈయన ఏం చేస్తున్నాడు? 4 కోట్లు నెలకు 4 కోట్లు అప్పు అవుతుంది. మరి ఆర్టీసీ నుంచి ఎవడు కడతాడు? అలా కడతాడా?
ఎవడేమన్నాడు
ఆర్టీసీ ఫ్రీ అయ్యి బస్సు పెట్టి దాని వాళ్ళ జీతాలు ఎడికి వెళ్తుంది, డీజిల్ ఎడికి వెళ్తుంది. ఇంతకుముందు బస్సులో టికెట్ ఉన్నప్పుడేమో లాసులు ఉందన్నారు. ఇప్పుడు 4 కోట్లు నెలకు 4 కోట్ల రూపాయలు ఎడికెళ్ళి కడతారు మరి?
ఆర్టీసీ లాభాలను ఉందంటారు కదా మరి ఇప్పుడు.
ఎప్పుడు? ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి లాభాలలో అయిందా? అప్పుడు టికెట్ ఉన్నప్పుడు లాసులు ఉందా? అది వాళ్ళే చెప్పాలి మరి రాజకీయం. మరి ఏడికెళ్ళి వస్తున్నాయి?
గవర్నమెంట్ పైసలు ఇస్తుంది కావచ్చు ఆర్టీసీ.
అగో అప్పులు ఉన్నదని నువ్వే అంటే ఇప్పుడు అప్పులు ఉందని మీరే చెప్తున్నారు, మళ్ళీ లాభాలు ఉందని నువ్వే అంటున్నావు.
మన.
మళ్ళీ రెండు విధాలు మీరే మాట్లాడితే మేమే మాట్లాడాలి పబ్లిక్?
అర్థమవుతుంది పబ్లిక్ ఇదంతా మరి.
అందరికీ అర్థమైతే ఎందుకు కాలేదు? 7 కోట్ల ఎన్ని కోట్లు అప్పు చేసిండంటే మీరే అంటున్నారు.
7 లక్షల కోట్లు.
7 లక్షల కోట్లు నెలకు 4 లక్షల కోట్లు మీరు ఈ ఆర్టీసీలని అప్పు అవుతుంది. ఆర్టీసీ లాభాలను ఉందంటే కిక్కిరిసినాడు పబ్లిక్ కూర్చొని పోతే అయిపోయానా? టికెట్ తీసుకున్న సీటు ఇవ్వకుండా కూర్చుంటారు. మరి ఫ్రీగా ఇచ్చిన వాళ్ళు ఫ్రీగా ఇస్తే మరి టికెట్ తీసుకున్నాడు ఏం చేయాలి?
టికెట్ తీసుకొని ఏమి ఏడ కూర్చోవాలి వాడు?
ఇట్లా కొట్లాడ కూడా అయింది.
ఫ్రీ టికెట్లనేమో కూర్చొని పెడుతున్నావు, టికెట్ తీసుకున్నాడు ఏడ కూర్చోవాలి?
ఆడపిల్ల మగపిల్ల కొట్లాడ కూడా అయింది.
మరి తీసేయమంటారా? మహిళలకు ఇచ్చింది మంచిదే కదా ఫ్రీ బస్సు.
ఏం అవసరం? మొన్న టీవీలో చూపించాను చూడు, మహబూబ్నగర్కి వెళ్ళి షాద్నగర్కి వచ్చి మొహం కడుక్కొని టీ తాగిపోయింది ఆమె, అంతే పోయిందంట ఆమె, అంతే. అదే బస్సులో మళ్ళా అవసరమా అది? ఎమర్జెన్సీ ఉన్నోడు పోయిందంటే ఒక లెక్క ఉన్నది.
మీరు పెట్టేరు పథకాలు అవి పెట్టలేరు.
ప్రతి ఒక్కడు పోకడ రాకడ ఏమది అది ఆర్టీసీ
చేతగాని వాళ్ళకు
పబ్లిక్ వాళ్ళు ఏమనలేకన్నా వాళ్ళు ఏమైనా లాభాలు వాళ్ళకేం లాభం ఉన్నా చెప్పు. ఇంతవరకు ఉన్నప్పుడే
ఎందుకు మరి ఫ్రీ పథకాలకు ఎందుకు ఇట్లా జనాలు ఎందుకు ఇట్లా అలవాటు పడతారు? ఫ్రీ ఫ్రీ అనుకుంటే ఎందుకు ఇట్లా జనాలు?
వాళ్ళు చేసింది
వాళ్ళు చేసిన అలవాటే.
వాళ్ళని ఏమన్నా
ఇప్పుడు నేను ఉన్న ఇంటి పెద్ద మనిషి ఉన్నా, వీళ్ళందరూ ఉన్నాం, అన్నదమ్ములం ఉన్నాం, ఈయన పెద్ద మనిషి ఉన్నాడు. నేను పెత్తనం తీసుకోవాలంటే అరే నీకు ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా అని వీళ్ళని ఆపండి అని ఇలా కొట్టేస్తుంది. ఇట్లా ఫ్రీ పథకాలకు మన తెలంగాణనే అలవాటు పడింది, ఇంకోటనే ఏడ కాదు. ఈ పోయి పోయి కర్ణాటక మెల్లగా జర అంటించారు దానికి. కర్ణాటక తెలంగాణలోనే ఫ్రీ పథకాలు చేసి అవన్నీ చేసి నువ్వు సబ్సిడీలు తీసేసి ఇవి ఇస్తున్నా అవి ఇస్తున్నా అన్న ఏమి ఇచ్చినావు చెప్పు. ఇప్పుడు మా వేరే ఊళ్ళలో నేను తిరగలేను, ఇంకా మా ఊరనే ఏం పథకాలు వచ్చినాయి ఎవరికి వచ్చినాయో చెప్పు. ఏం ఒకటి రెండు ఫ్రీ కరెంట్ ఒకటి కొందరికి వచ్చి కొందరికి ఇచ్చిర్రు కదా, ఇంకేమి ఇచ్చిర్రు?
మరి పథకాలన్నీ అమలైనాయని వాళ్ళు చెప్తారు కదా అసెంబ్లీలో చెప్తారు, ఏడ పడితే ఆడ చెప్తారు.
నేను ఇప్పుడే సార్కు చూపించిన రుణమాఫీ నాకేమో మెసేజ్ వచ్చింది మాఫీ అయినట్టు, బ్యాంకుకు పోతే కాలేదంటారు. ఎవరిని అడగాలి నేను?
ఏమంటారు మరి బ్యాంక్ వాళ్ళు?
మాకు రాలేదు మెసేజ్ ఏమో నీకు వచ్చింది. ఇప్పుడు చూపించిన మెసేజ్ కూడా ఫోటో పెట్టిన వాళ్ళకు మేమైతే కట్టమని చెప్పాను. ఈడ వచ్చి రెన్యువల్ చేయించుకొని పోయిండు, నీకు మాఫీ అయింది, ఇంట్రెస్ట్ 50,000 ఉంది, 50,000 వంగ ఇంకా 50,000 వస్తాయి నీకంటే. మరి రేవంత్ రెడ్డి 2 లక్షలు అన్నాడు కదా అంటే 2 లక్షలు నీ ఇష్టం తీసుకుంటే అన్నాడు. సరే అని చెప్పి ఆ లక్షకే చేసినాం. 50,000 ఇస్తాడు కదా ఇంట్రెస్ట్ తీసుకో కంప్లీట్ చేసుకుంటే 50,000 నాకు వస్తాయి కదా అట్లా అని చెప్పి నేను సంతకం పెట్టి చేసిన. రాలేమంటాడు. ఎవరిని అడగాలి నేను? బ్యాంకు వాళ్ళని అడిగితే రాలేవు రాలేదు అంటాడు. ఇంకెవరిని అడగాలి? పోయి ఆడ మినిస్టర్ని అడగాలి పోయినా. ఇక పథకాలు గవర్నమెంట్ చేస్తున్నాం, రైతులను రాజులు చేస్తున్నాం అంటే ఏం రాజులు చేస్తారు? చెప్పుల రేటు అడిగి చేస్తారు బ్యాంకుల చుట్టూ ఆడికి ఏడికి ఇంకేం పని చేసుకునేది లేదు. 1600 ఉన్న మసాలా సంచి పోయి 1200 1300 అయింది. సబ్సిడీలు తీసేసిన వీడు మాఫీలను ఇస్తున్నాం, మాఫీలు ఇచ్చినందుకు అవే సబ్సిడీలు పెట్టాను ఉంటుంది.
ఈ మాఫీ ఇవ్వకుండా సబ్సిడీ ఇస్తే రైతు బాగుపడతాడు.
మహిళలను కూడా కోటీశ్వరులు చేస్తా అంటారు కదా మరి, మహిళలను కూడా కోటి కోటి మందిని కోటీశ్వరులు చేస్తారట.
కోటి చేస్తాడు అదే నెలకు 4,000 ఇస్తాన్నాడు కదా, అవి బ్యాంకులో
నెలకు 2,500, 2,500
2,500 2,500
2,500 4,000 వాళ్ళకి ఇస్తాన్నాడు కదా, అవి బ్యాంకులలో వేస్తాడు జమ అవుతున్నాయి. అవన్నీ తీసి ఒకసారి ఇస్తాడు, కోటీశ్వరులు అవుతారు వాళ్ళు.
కోటి కలిపి ఒకటి.
అప్పటికల్లా వీళ్ళు అడుకుంటారు, అప్పుడు వస్తారు ఇవన్నీకి వస్తారు.
4 ఏళ్ళ కల్లా ఇస్తారు.
పథకాలు పెట్టడం అని కాదు, అమలు చేయడం గొప్ప.
పథకాలు నువ్వు సంపాదించుకుంటావా మేము సంపాదించుకుంటావా?
నేను పెట్టమని అడిగిరా ఎవరైనా ఫస్ట్, వాళ్ళు అట్లా చేస్తా ఇట్లా మరి అక్టోబర్లో నేను మొత్తం 100% రుణమాఫీ చేసేసినాక అంటే ఛాలెంజ్ చేసాడు కేసీఆర్, హరీష్ రావు ఛాలెంజ్ చేసిండా, అన్ని ఊళ్ళలో చేసిన అన్నాడు. ఒక్క ఊళ్ళో 100% చేసినట్టు చూపిమా, 90% 80% చేసినట్టు చూపిమా. ఇప్పుడు మా ఊరనే మంది ఊర కాడికి పోతుంది, మా ఊరనే ఎంతమందికి రుణమాఫీ చేసినట్టు చూపిమా. ఇవన్నీ పబ్లిక్ను నాశనం, పబ్లిక్ను అవలగలం చేసి వాళ్ళు పబ్బం గడుపుకుంటారు అంతేగాని ఎవరికి ఏం చేస్తలేరు.
మీరు ఇందిరమ్మ రాజ్యం చూసారు కదా, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇట్లనే ఉండేనా?
ఇందిరమ్మ రాజ్యం అసలు ఇదేం పనికిరాదు.
ఇందిరమ్మ రాజ్యం ఎట్లుండే?
అప్పటిది వేరు, ఇప్పటిది వేరు, ఆ రాజకీయం వేరు, ఈ రాజకీయం. అప్పుడు ఎమ్మెల్యే వచ్చిండంటే 100 మంది నిలబడి చేస్తారు. ఇప్పుడు పిలిపించుకొని ముందు అడ్వాన్స్ చెప్పి వాళ్ళకి పైసలు పంపించి అడ్వాన్స్లో నిలబెట్టేసి ఒక గంట 2 గంటలు లేటుగా వచ్చి పబ్లిక్లో ఉంటున్నారు. అంతేగాని స్వచ్ఛంగా మరి నాయకుని వచ్చి పబ్లిక్లో నిలబడి 100 మందిని పిలిపించుకోమని చూద్దాం. ఎవరికి ఫోన్లు చేయకుండా ఇప్పుడు నా ఊరికి వచ్చిండు అనుకో, ఒక 100 మంది నిలబడేటట్టు చూడు మనం వచ్చి ఫోన్లు చేయకుండా, ఎవరికి ఫోన్లు చేయకుండా నువ్వు వచ్చి ఊళ్ళు నిలబడతారు నాయకుడు వచ్చిండని వచ్చేటట్టు చూడు మనం. అంతా కమర్షియల్ అయిపోయారు వీళ్ళంతా.
ఎందుకు మరి జనాలు కూడా అట్లనే అవుతారు కదా, రాజకీయాలు కమర్షియల్ అవుతారు, జనాలు అవుతారు, రాజకీయ నాయకులు కూడా అట్లనే అవుతారు కదా.
రాజకీయ నాయకులు ఎవరు తయారు చేసారు? ఎవరిని తయారు చేసారు? వీళ్ళు పబ్లిక్ను తయారు చేసినాం కానీ ఏం చేయమో వాడు వస్తే ఏమి ఇస్తారా మనకు, ఏమో చేయలేదు, ఏం పోవాలి, వాడు పైసలు ఇచ్చిండంటే పోదాం పా అంటే స్వచ్ఛంగా వచ్చేటువంటి ఒకరిని చూపించమన్నా అక్కడ.
చూస్తున్నారుగా ప్రజలకు సంబంధించి ఎలాంటి రియాక్షన్స్ వస్తున్నాయి ఏడాది పాలనకు సంబంధించి. ఒక్క హామీ కూడా, ఒక ఫ్రీ బస్సు తప్పితే ఒక్క హామీ కూడా కాలేదు. చాలా వరకు గ్రామంలో రుణమాఫీకి సంబంధించి కూడా చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రైతులు చెప్తున్నారు కదా, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. ప్లస్ రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా రేపు మాపు అంటున్నారు కానీ స్పష్టమైన ప్రకటన మాత్రం రావట్లేదని చెప్పేసి రైతులకు సంబంధించి రైతు భరోసా ప్లస్ రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి రైతులు కోరుకుంటున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయాలి, బట్ హామీలు అమలు చేయకుండా కేవలం ప్రకటనలకు మాత్రమే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రకటనలు మాత్రమే వస్తున్నాయి, బట్ హామీలు మాత్రం ఎక్కడ గ్రౌండ్ లెవెల్లో అమలు కాని పరిస్థితి ఉందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కిరణ్తో సురేష్, Pallavi TV, సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి.